శబరిగిరీశ్వర సౌభాగ్యదాయక శరణం తవ చరణం శబరిగిరి.
స్వామి స్వామి శరణం. ఈరోజు బాలకృష్ణ గురుస్వామి గారు గో సంరక్షణ గురించి, గోవును కాపాడదామనుకుంటూ కాశ్మీర్ నుండి కన్యాకుమారి దాకా ప్రయాణములు, శబరిమల యాత్ర కూడా చేస్తామని చెప్పి మాకు చెప్పారు. మాకు తెలియపరిచిన మరుక్షణమే మేము కూడా ఈరోజు శబరిమలకు
మంగళం గౌమాత మంగళం.
ఈ గోవును 18 తీసుకురావడానికి వారి కృషి, శబరిమల అయ్యప్ప సేవా సమితి వారు, అదేవిధంగా అఖిల భారత అయ్యప్ప ధర్మ ప్రచార సమితి వారు, భాగ్యనగర్ అయ్యప్ప సేవా సమితి వారు, ఇలాంటి వాళ్ళందరి కృషి వల్ల ఈరోజు శబరిమల వరకు ఈ గోవు రావడం జరిగింది. ప్రపంచ చరిత్రలోనూ the history in the whole world, there is a history for this cow. Only this indigenous cow from Kashmir to Kanyakumari walking and came to Sabarimala. ఇది ఒక చరిత్ర. ఈరోజు గోమాతను రక్షించాలని అయ్యప్ప స్వామిని వేడుకుంటూ, ఎందుకంటే మేము ఇరుముడి కట్టాలంటే ఈ గోవు ఉండాలి, దేశీ గోవు. అయ్యప్ప గురుస్వాములారా, ప్రతి ఒక్కరి బాధ్యత ఈ 18వ సాక్షిగా మన అయ్యప్పలందరూ కూడా ఈ గోవును రక్షించాలి, ఈ ధర్మాన్ని రక్షించాలి. మన బాధ్యత ఈ ధర్మాన్ని రక్షించడము, మన బాధ్యత ఈ గోవును రక్షించడము. ప్రతి ఒక్క అయ్యప్ప సంకల్పం తీసుకుందాం, ఈ గోమాతను రక్షిద్దాం. ఈరోజు చరిత్రలో ఒక ఆవు అభం శుభం తెలియని ఆవు, ఎందుకంటే దేశంలో రోజు 50,000 నుంచి 1,00,000 దేశీవాళి ఆవులు బలవుతున్నాయి ఒక రోజు. దయచేసి మన బాధ్యత, ఈ ఆవుకు కులం లేదు, మతం లేదు, పార్టీ.
భగవంతుని దయ వలన బాలకృష్ణ గురుస్వామి గారు కోరుకున్నట్టు ఈరోజు గోమాత శబరిమలకు వచ్చేసింది. యాక్చువల్గా మేము పంబలో ఎంతో బాధపడుకుంటా ఒక గంట సేపు కూర్చున్నాము. ఏమవుతుందో ఎలా అవుతుందో అనుకున్నాము. మేము అనుకున్నట్లుగా గత 3 నెలలుగా వీరు నడుస్తున్నారు, గోమాత శబరిమల వస్తుందని చెప్పి వీళ్ళు ఫాలోఅప్ చేసుకుంటూ ఎక్కడున్నారు అనుకుంటూ గోమాతను లాస్ట్ శబరిమల ఎక్కించలేకపోతున్నామనే బాధతో మేము పంబలో ఉంటే సాక్షాత్ అయ్యప్ప స్వామి వచ్చి మాకు పిలుపునివ్వడంతో ఈరోజు సన్నిధానం చేరుకున్నాము. బాలకృష్ణ గురుస్వామి గారు మీరు కోరుకున్నట్లు ఆ గోమాత మీకు ఇది చేసింది. స్వామి శరణమయ్యప్ప, జన్మ జన్మల రుణపడి ఉంటాను. గత 3 నెలలుగా నన్ను ఫాలోఅప్లు ఉన్నారు గురుస్వామి గారు. మీరు గత 30 సంవత్సరాలుగా శబరియాత్ర చేస్తున్నారు, మాసం మాసం వస్తున్నారు, అన్ని యాత్రలు ఒకెత్తు, 147 సార్లు శబరియాత్ర వచ్చింది ఒకెత్తు, గోమాతతో నడిచింది ఒకెత్తు అని చెప్పి నాకు చెప్పినందుకు ఇక్కడ వచ్చి చేరడం జరిగింది. స్వామి అనుగ్రహంతో ఈరోజు స్వామి దర్శనం చేసుకుని గోమాతతో ఈ యొక్క యాత్ర చేస్తున్నందుకు స్వామి శరణమయ్యప్ప, చాలా సంతోషం. స్వామి శరణం, జై గోమాత.